అన్న క్యాంటీన్లు ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా దారుణాతి దారుణంగా తయారు చేశారు. అసాంఘిక కార్యక్రమాలకి వేదిక కింద తయారు చేశారు. ఐదు సంవత్సరాలు ఏనాడు ఏనాడు కూడా మీరు పట్టించుకోలేదు. కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికప్పుడు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం. వాళ్ళకి మాకు తేడా ఉంది. మీరు గమనించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంసంతో మొదలు పెట్టారు. అన్న క్యాంటీన్లు మూసేశారు, కృత్రిమ ఇసుక కొరత తీసుకువచ్చి ఉన్నారు, ఇలా అనేకమైన చేస్తున్నారు. కానీ ఈ రోజు మీరు గమనిస్తే ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట కట్టుబడి అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పెడుతున్నాం, రుచికరమైన భోజనం. ఇప్పుడే కమిషనర్ గారు, అన్న రామకృష్ణ అన్న, మేము అందరూ తిన్నాం, చాలా బాగుంది. చూస్తే మాకు అర్థమవుతా ఉంది ఏంటంటే ఇంకెళ్లల్లో ఆడవాళ్ళు ఎవరు వంటలు వండే పరిస్థితులు అయితే కనబడవు. చాలా రుచికరంగా ఉంది, నాణ్యతగా ఉంది. ఇది ఈ రోజు మేము వచ్చాం కాబట్టి ఈ రోజు నాణ్యత ఉందని మాత్రం అనుకోవద్దు. ప్రతిరోజు ఇలాగే ఉంటది, మూడు పూట్ల ఇలాగే ఉంటది, మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే నాణ్యతతో కొనసాగుతుంది. మా బాధ్యత. మేము ఈ రోజున ఇసుకని ఉచితంగా ఇచ్చి ఉన్నాం, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. ఇలాగ ఏదైతే హామీ ఇచ్చున్నామో ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ చివరికి ఒక మాట, చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతానని అన్నప్పుడు ఒక ఉన్నతమైన అధికారి గారు, సార్ చాలా ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికంగా చాలా సమస్యలు ఉంటాయి, ఇది మనకి చాలా ఇబ్బందికరమేమో భారమేమో అంటే ఆయన ఒకటే అన్నారు, పేదవాడికి అన్నం పెట్టలేనప్పుడు ఎందుకయ్యా ఈ ప్రభుత్వాలు, ఎందుకు ఈ రాజకీయ పార్టీలు, ఏమీ ఇబ్బంది లేదు, దీన్ని సెల్ఫ్ సస్టైనబుల్ గా చేద్దాం, దీన్ని ఒక కార్యక్రమం కింద రోల్ మోడల్ కింద చూపిద్దాం, రాష్ట్రమే కాదు దేశానికి అని చెప్పారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఒక ఆలోచనతోటి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రజలు కూడా స్వాగతించాలి.